Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. ఎవరు నీకు అత్తయ్య ఇలాంటి పనికి రాంది నా గంట కట్టి నా ఇంటి కోడలు కావాలనుకుంటున్నావాని రమాదేవి రోజాను అంటూ ఉంటుంది. రోజా మాత్రం ఆ మాట విని షాక్ అయిపోతుంది. అయ్యో, నిజంగా తీసుకొచ్చింది అది ఒరిజినల్ మణిహారమే, సాక్షాత్తు నాకు అఘోరాలు ఇచ్చారు అని రోజా అంటుండగా, అది నువ్వు చెప్పావు, నేను నమ్మానని రమాదేవి అంటూ ఆ నమ్మకాన్ని అడ్డం పెట్టుకొని నా ఇంట్లో తిష్ట వేస్తానని చెప్పేసి ప్లాన్ చేసావు కదా, అంతే కదా అని రోజాను నిలదీస్తూ ఉంటుంది రమాదేవి. నిజంగా నేను తీసుకొచ్చింది ఒరిజినల్ మణిహారం, నన్ను నమ్మండి అనే విధంగా అంటుండగా, అసలు నీతో మాటలేంటి, నడు బయటికి అని చెప్పేసి వెంటనే రోజా మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తుండగా, మామ్ మామ్ నేను చెప్పేది విను మామ్, అలా చేయకు మామ్ అని చెప్పేసి అరుణ్ అంటూ ఉంటాడు. ఇక అందరూ షాకింగ్గా చూస్తుండగా చామంతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. నిజంగా ఎంగేజ్మెంట్ జరిగితే ఇక లేనిపోని బాధలు, ఈ పరిస్థితుల్లో అక్కను కాపాడలేకపోతున్నానని చెప్పేసి చామంతి చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు నన్ను నమ్మించి మోసం చేశావు, మణిహారం తీసుకొచ్చి నా ఇంటికి కోడలు కావాలని డూప్లికేట్ మణిహారం తీసుకొచ్చి నీ ఆటలు రెట్టింపు చేసుకోవాలనుకున్నావు కదా రోజా, ఇదిగో నువ్వు తీసుకొచ్చిన మణిహారం అని చెప్పేసి వెంటనే మెడల్ పట్టుకొని గేట్ అవతలకి తోసేస్తుంది. చేతిలో ఉన్న మణిహారాన్ని రోజా మొహం మీద విసిరి కొడుతుంది. ఇక్కడి నుంచి వెళ్ళి వెళ్తావా లేకుంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని ఈ విధంగా అని వెంటనే గేట్ లోపల నుంచి నాలుగు మాటలు అంటూ ఉంటుంది. వెంటనే గేట్ ఓ క్లోజ్ చేసి అక్కడి నుంచి రమాదేవి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపేమో దీక్ష తల్లిదండ్రులు ఎలాగైనా అరుణ్తో ఎంగేజ్మెంట్ జరిపించాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. లోపలికొచ్చిన రమాదేవి చాలా బాధపడుతుండగా స్వామీజీ విధంగా అంటూ ఉంటాడు, జరిగిందేదో జరిగిపోయింది, అది రాజమణిహారం అని చెప్పేసి అమ్మాయి నమ్మించింది, అది డూప్లికేట్ మణిహారం అని బయటపడింది, నీ కల నెరవేరకుండా అయిపోయింది రమాదేవి అని చెప్పేసి స్వామీజీ అంటూ ఉంటాడు. లోపలికి వచ్చిన తర్వాత అరుణ్ ఈ విధంగా అంటూ ఉంటాడు, మామ్ అసలు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? రోజాను నువ్వే ఇష్టపడ్డావు, తనతో నాకు ఎంగేజ్మెంట్ జరిపిస్తాను, అంతేకాకుండా రోజాను ప్రేమించాను అలా అని చెప్పేసి మణిహారం కోసం అని రోజాను అలా బయటికి నెట్టేయడం నాకు నచ్చలేదు మామ్. ఏంటి అరుణ్ నాకు ఎదిరించి మాట్లాడుతున్నావా? అయినా రోజాతో ఎంగేజ్మెంట్ కాదు, అది నా ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా వీల్లేని అర్హతది. నేను ఇప్పుడే డిసైడ్ చేశాను, ఇదే ముహూర్తానికి వీళ్ళకిచ్చిన మాట ప్రకారం దీక్షతో నీకు ఎంగేజ్మెంట్ జరుగుతుందని అరుణ్కి ఒక్క విషయం చెప్పేసరికి ఒకసారి షాక్ అయిపోతాడు. మరోవైపు రోజా మాత్రం ఉగ్ర రూపంతో చాలా రమాదేవి మీద ఇరట పడుతూ అసలు ఒరిజినల్ మణిహారం ఏమైనట్టు? నేను రమాదేవి చేతిలో పెట్టాను. ఒకవేళ చేతికి తీసుకొని నన్ను బ్లాక్మెయిల్ చేసి డూప్లికేట్ మణిహారం అని చెప్పేసి నాటకం ఆడుతుందా? అరుణ్తో నాకు ఎంగేజ్మెంట్ జరగకుండా చేస్తుందా? అసలు ఏమైనట్టు, ఏమి అర్థం కావట్లేదని చెప్పేసి రోజా అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ మాత్రం రమాదేవి దీక్షతో అరుణ్ ఎంగేజ్మెంట్కి మాట ఇచ్చేసరికి అరుణ్ మాత్రం కంగారు పడిపోతూ ఉంటాడు. ఏం తెలియనట్టుగా రమాదేవి అనే విధంగా అంటూ ఉంటాడు. వద్దులే చెల్లమ్మ, అల్లుడికి ఇష్టం లేనట్టుంది. అయినా నా కూతురు జీవితం ఎలా ఉంటే అలా జరుగుతుంది. వాని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదని చెప్పేసి అంటుండగా, లేదు ఖచ్చితంగా నేను తీసుకున్న నిర్ణయంలో మార్పు ఉండదు అనే విధంగా అంటూ ఉంటుంది. అసలు ఏంటి మామ్, ఏంటి ఇది అంటుండగా రమాదేవి కోపంతో మామ్ నిర్ణయం ఇది అనేసరికి చామంతి, ప్రేమ్ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు.
కాదంటవా చెప్పు, కాదంటే చెప్పు అని కోపంగా అంటుండగా అప్పుడు అరుణ్ సైలెంట్గా ఉండిపోతారు. అమ్మా, ముహూర్తానికి టైం అవుతుంది, ఈ ముహూర్తంలో వీళ్ళ ఎంగేజ్మెంట్ జరిపిస్తారా? అవునని చెప్పేసి వెంటనే దీక్షతో అరుణ్ ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక అరుణ్ మాత్రం చాలా బాధపడుతూ రోజాను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే రమాదేవి ఆడపడుచు, చాలా చాలా thanks వదిన, ఎందుకంటే నాకు ఇచ్చిన మాట ప్రకారం నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకున్నావు. ఈ ఒక్క మాట చాలు వదిన. అవునత్తయ్య, నువ్వు ఏం చెప్తే నేను అది చేస్తాను, నీ మాటకు కట్టుబడి ఉంటాను. అయినా నువ్వు ఎలా ఉండమంటే నేను అలా ఉంటానత్తయ్య. ఇక నుంచెలి ఈ ఇల్లు మనది అనే విధంగా అంటూ ఉంటుంది. ఇక జరుగుతున్న ఎంగేజ్మెంట్ చూసిన తర్వాత చామంతి అక్కకు తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని చెప్పేసి అనుకుంటుండగా మరోవైపు రామచంద్రయ్యకు కాస్త స్పృహ వస్తూ ఉంటుంది. డాక్టర్లు ఇంపాసిబుల్ అని చెప్పేసి it is possible అయిన తర్వాత షాకింగ్గా చూస్తుండగా వెంటనే చామంతిని కలవరిస్తూ ఉంటాడు. ఇక రామచంద్రయ్య అని చెప్పేసి డాక్టర్లు పిలుస్తుండగా మెల్లిగా కళ్ళు తెరిచిన తర్వాత, నా కూతురు, నా కూతురు, నీ కూతురు ఉంది, కాస్త నువ్వు రిలాక్స్గా, ఎందుకంటే ఎమోషన్ కాకని చెప్పేసి డాక్టర్లు నచ్చ చెప్తుండగా, నా కూతుర్ని ఒక్కసారి పిలిపించరా, నా కూతుర్ని చూసుకోవాలని చెప్పేసి రామచంద్రయ్య అంటుండగా సరే అని చెప్పేసి డాక్టర్లు వెంటనే ఇక బయటకు వచ్చి ఒక డాక్టర్ ప్రేమ్కి కాల్ చేస్తూ ఉంటాడు. ప్రేమ్ ఇంట్లో గొడవ అవుతుండగా ఏంటి ఈ టైంలో డాక్టర్ కాల్ చేస్తున్నాను పక్కకు వచ్చి చెప్పండి డాక్టర్ అని మీరు తీసుకొచ్చిన పేషెంట్ స్పృహలోకి వచ్చాడు, ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది, ఎవరు అమ్మాయి గురించి కలవరిస్తున్నాడని చెప్పేసి అంటుండగా, అవునా డాక్టర్, సరే డాక్టర్ నేను వెంటనే వస్తానని చెప్పేసి ఈ విధంగా ప్రేమ అంటూ ఉంటాడు. మరోవైపేమో ఇంట్లో గొడవ జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ దీక్షతో అరుణ్కి ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది. ఇదే ఉగ్ర రూపంలో రోజా తన రూమ్ దగ్గరికి వెళ్తుంది. అన్ని నేలకు విసిరి కొడుతుండగా నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాలనుకున్నా, ఇక నా కలను కలలాగే ఉంచింది ఆ రమాదేవి. పది మందిలో నన్ను మెడలు పట్టుకొని గెంటేసింది. ఏడాడు అవమానం పడని ఈ రోజను ఒక చిన్న చూపు చూసి పది మందిలో నా విలువ చేసిన రమాదేవిని వదిలిపెట్టను. ఒక్కసారి నా మైండ్లో ఫిక్స్ అయితే ఎవరినైనా సరే నేను వదిలిపెట్టను అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. నేను వేసిన స్కెచ్లలో ఆ ఇంట్లో నేను అడుగు పెట్టాలి. అలాంటి నా కలను ఆ రమాదేవి కలలాగే కాళ్ళ కింద తొక్కేసింది.
ఈ విషయం అక్క తట్టుకోగలదా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. అక్కకి ఈ విషయం చెప్పాలి అని చామంతి వెంటనే కాల్ చేస్తుంది. రోజా కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి ఎంగేజ్మెంట్ జరిగిందా? ఇక నుంచి నేనేంటో చూస్తుంది ఆ రమాదేవి. ఏదైనా కోరుకున్నది దక్కించుకునడానికి ఎంత దూరమైనా వెళ్తుందో ఇప్పటిదాకా చూశారు. నాకు కావాల్సింది దక్కకపోతే ఏం చేస్తారో ఇప్పుడు చూస్తారని చెప్పేసి అంటుండగా వెంటనే కాల్ కట్ చేస్తుంది. అక్క అక్క నా మాట వినని చెప్పేసి, అసలు అక్క ఏం చేయబోతుంది, వెయిట్ అండ్ సీ అని చెప్పేసి కాల్ కట్ చేసిన వెంటనే చామంతి మాత్రం కంగారు పడిపోతుంటుంది. అసలు అక్క ఏం చేయబోతుందో అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు నిజంగానే రోజా అనుకున్నట్టుగా ఇక మీడియా ముందటికి ఎదురు పడుతుంది రమాదేవి పరువు తీయాలని. ఇక అప్కమింగ్లో రిలీజ్ చేస్తే ఏం జరగబోతుందో ముందు ముందు తెలుసు.